అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నారు ముందుగా ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేసి అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అక్టోబర్ 22 అనగా ఈరోజు కార్తీక బలిపాడ్యం అండి. ఈరోజు పాటించాల్సిన నియమాలు అలాగే పూజా విధానం. ఈరోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. వీడియోలో మీకు షేర్ చేస్తానండి. అక్టోబర్ 22వ తేదీ అనగా ఈరోజు బుధవారం నుండి మనకి కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం మొదటి రోజుకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే మొదటి రోజును కార్తీక బలిపాడ్యమిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ బలిపాడ్యమి నాడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలండి. అసలు బలిపాడ్యమి అంటే ఏంటి, ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, శివుడిని ఎలా పూజించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్టోబర్ 22 బుధవారం అనగా ఈ రోజున కార్తీక మాసం మొదటి రోజును మనం బలిపాడ్యమిగా పరిగణిస్తూ ఉంటాం. ఎంతో శక్తివంతమైన ఈ బలిపాడ్యమి నాడు పేదలకు ఆహారాన్ని దానం చేసి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని విష్ణుమూర్తి వరం ఇచ్చాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివుడిని అలాగే విష్ణుమూర్తిని అలాగే మనం లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ కార్తీక బలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలండి. ఈ రోజున నదీ స్నానాలు చేస్తే కార్తీక మాసం నెల రోజులు పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం అయితే మనకి ఉంటుంది. అయితే నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా తలస్నానం చేసి శివుడిని, విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి విశేషంగా అలంకరించుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అలంకరించుకోండి. అలాగే ఇంటి ముందు తప్పనిసరిగా బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేసుకోండి. ఈ విధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం కలకల్లాడుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈరోజు పూజ చేసేవారు పూజా గదిలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదిలో దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. లేదా మట్టి ప్రమిదలు లేనివారు పిండి ప్రమిదలో దీపారాధన చేసుకోవచ్చు. ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ 2 దీపాలు వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. పూజలో దేవునికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి దేవునికి నివేదించండి, లేదా 2 అరటి పండ్లను నివేదించండి. అదేవిధంగా ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాల వేసి పూజ అయితే చేసుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించుకోండి. ఇక జిల్లేడు పూలతో కానీ, శంకు పుష్పాలతో కానీ, మల్లె పువ్వులతో కానీ శివుడిని పూజించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే శివకేశవుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం మొదటి రోజున ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అలాగే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా భోజనం చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బలిపాడ్యమి నాడు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది కాబట్టి తులసి కోటను అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం 5 ప్రదక్షిణలు చేయండి. మహాలక్ష్మి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ బలిపాడ్యమి నాడు కంద అలాగే పచ్చని కూరలను దానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఈ బలిపాడ్యం నాడు మీ భర్తలను పూజించాలి కాబట్టి ఆడవారితో మనం అపస్నానం చేస్తే మీ భర్త కుంకుమబొట్లు పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేయండి. తద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. ప్రతిరోజు దీపారాధన చేసేవారు వేడి భోజనం తినాలి. చద్దన్నాన్ని అస్సలు తినకండి. అలాగే వంకాయ, కాకరకాయ, ముల్లంగి, దుంప ఇలాంటి ఆహారాన్ని కూడా తినకూడదు. ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుని పూజించాలి. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకొని శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివలింగానికి అభిషేకం చేయండి. చెంబుడు నీళ్లతో శివలింగాన్ని అభిషేకించిన ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలాగే కోరిన కోరికలు అన్నీ కూడా వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఉసిరి చెట్టు కింద కూర్చొని కుటుంబం అంతా వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగించి శివుని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు బలిచక్రవర్తి ఎవరు అంటే మన పురాణాల ప్రకారం బలిచక్రవర్తి భూలోకాన్ని పరిపాలించాడు. ప్రజలకు దాన ధర్మాలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని పొందాడు. బలిచక్రవర్తి తన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి దానం చేశాడు. అందుకు సంతోషించిన విష్ణువు బలిచక్రవర్తిని ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి, ఓ దేవా, నా సర్వస్వాన్ని నీకు సమర్పించాను. నా కోసం కోరడానికి ఏమీ లేదు. కానీ భూలోకంలో ఉన్న ప్రజల కోసం ఒక వరాన్ని అడుగుతాను, ఇష్టమైతే అనుగ్రహించమని బలిచక్రవర్తి ఇలా వరాన్ని కోరుతాడు. ఆ వరం ఏమిటంటే, కార్తీక శుద్ధ పాడ్యమి నాడు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీపారాధన చేసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. అలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో నీ భార్య లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలని విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు విష్ణువు తదాస్తు అని అంటాడు. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించి ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ విధంగా కార్తీక మాసం మొదటి రోజున శివకేశవులు పూజించి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.